హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు నవ్వు శాస్త్రం అనేటువంటి అంశం ఈనాడు విజ్ఞాన శాస్త్ర సమాచార సౌజన్యంగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. నవ్వు శాస్త్రం ఇక వినండి. నవ్వటం ఒక భోగం, అతిశయోక్తిలా అనిపించినా ఇది నిజం. ఇప్పుడు చాలామంది జీవితాల్లో నవ్వడం అనేది కనుమరుగవుతుంది. రోజుకు ఒక్కసారైనా నవ్వని వారు ఎందరో. ఇది లోపిస్తే శారీరక మానసిక ఆరోగ్యాలు కుంటుపడటం ఖాయం. దీన్ని దృష్టిలో పెట్టుకునే ఇటీవల జపాన్లోని ఒక స్థానిక ప్రభుత్వం రోజుకు ఒక్కసారైనా నవ్వాలని ప్రజలను ఆదేశిస్తూ ఏకంగా చట్టాన్ని చేసింది. నిజానికి నవ్వు ఒక భావోద్వేగమే. దీన్ని సైన్స్ కూడా బలపరుస్తుంది. దీంతో శారీరక, భావోద్వేగ, మానసిక ఆరోగ్యం ముడిపడి ఉన్నాయి అని అధ్యయనాలు ఘోషిస్తున్నాయి. మానవ సంబంధాలు సైతం దీంతో ముడిపడినవే. మరి నవ్వు వెనకాల ఉన్న శాస్త్రీయ సంగతులేంటో తెలుసుకుంటారా, వింటారా? మరి నవ్వు, హాస్యం అన్ని సమాజాల్లోనూ ఉంది. మనుషులే కాదు, కోతులు, ఎలుకలు వంటి జంతువులు నవ్వుతాయి. నవ్వు విషయంలో పరిణామక్రమం పాత్ర ఉంది అనటానికి ఇదే నిదర్శనం. పరిణామక్రమంలో భాగంగా సామాజిక బంధం దాని రూపంలో జంతువుల్లో నవ్వు పుట్టుకొచ్చింది అంటారు. ఆనందం, సంతోషం వ్యక్తం చేయటానికి అవి దీన్ని వాడుకుంటూ వస్తున్నాయి. చక్కలిగిలి పెట్టినప్పుడు, శారీరకంగా సన్నిహితంగా ఉన్నప్పుడు కూడా చాలా క్షీరదాలు నవ్వుతాయి. మనం చక్కలిగిలి పెట్టినప్పుడు నవ్వకుండా ఉండలేం. అయితే మనుషులు నవ్వడానికి శారీరక ప్రేరణ ఏమీ అవసరం లేదు.
కబుర్లు, సందేశాలకు సంకేతంగా మనుషుల్లో నవ్వు పరిణామం చెందిందని భావిస్తూ ఉంటారు. వేలాది ఏళ్ల క్రితం ఒక సమూహంగా కలిసి ఉండటానికి ఇది జిగురు మాదిరిగా పనిచేసిందని చెప్పుకోవచ్చు. అంతా బాగానే ఉంది, ప్రశాంతంగా ఉండవచ్చు అని చుట్టుపక్కల జరుగుతున్న విషయాలకు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అని సమూహానికి తెలియజేసే బాహ్య సంకేతంగా నవ్వును వాడుకున్నారు. ఇలా మనిషి సమూహాలుగా జీవిస్తున్న రోజుల్లో మనుగడ సాగించడానికి నవ్వు గొప్ప సాధనంగా ఉపయోగపడింది. శతాబ్దాలుగా మెదడు ఈ అనుసంధానాలను కాపాడుకుంటూ వస్తుంది. కాబట్టే ఇప్పటికీ ఆహ్లాద, వినోద, ఆశ్చర్య, అద్భుత విషయాల గురించి వినగానే <laughs> నవ్వుకుంటున్నాం. నవ్వు సార్వత్రికం, విశ్వవ్యాప్తం. అలాగని ఒక అంశం మీద అన్ని సంస్కృతుల వాళ్ళు ఒకేలా నవ్వుతారని చెప్పలేము. ఓస్ నవ్వే కదా అని అనిపించినా ఇదో సంక్లిష్ట ప్రక్రియ. మెదడు, శరీరంలోని చాలా భాగాలు ఇందులో పాలు పంచుకుంటాయి. మనకు అందే శబ్దాలు, చప్పుళ్ళు, సమాచారంతో కూడిన వేరు వేరు అంశాలను మెదడులో నుదుటి వద్ద ఉండే భాగం, అదే ఫ్రాంటల్ లోబ్ అంటాం, అది గ్రహించి అంచనా వేస్తుంది. తర్వాత అది వినోద భరితమైనదా కాదా అని నిర్ణయిస్తుంది. ఇది ఆనందం, భయం వంటి భావాలను పర్యవేక్షించే వ్యవస్థ, అదే లింబిక్ సిస్టమ్. దానిలో భావోద్వేగ ప్రతిస్పందనలను ప్రేరేపిస్తుంది. తరువాత శరీర ప్రతిస్పందనలను నియంత్రించే భాగం మోటార్ కార్టెక్స్ అంటాం, అది ఉత్తేజితమవుతుంది. దీంతో పెదవులు సాచి చిరునవ్వు నవ్వడమో, బిగ్గరగా పగలబడి హాహాహాహా అని నవ్వడమో చేస్తాం. నవ్వడం మొదలుపెట్టినప్పుడు పక్కటెముకల గూడు చాలా వేగంగా, చాలా ఎక్కువగా సంకోచిస్తుంది. దీంతో హా అనే శబ్దంతో ఒక్క పెట్టున గాలి బయటికి వస్తుంది. చప్పుడు చేయటానికి ఇదో అతి పురాతనమైన విధానం. నవ్వినప్పుడు మెదడు లోపల ప్రసారమయ్యే ఎండార్ఫిన్లలో మార్పులు ఏర్పడతాయి. ఇది నొప్పిని తగ్గించే భావనను కలిగిస్తుంది.
నవ్వుతున్న కొద్దీ అడ్రినల్ హార్మోన్ మోతాదులు తగ్గుతూ వస్తాయి. క్రమంగా ఒత్తిడి కారకమైనటువంటి కార్టిజోల్ హార్మోన్ స్థాయిలు పడిపోతాయి. ఫలితంగా మానసిక స్థితి మెరుగవుతుంది. ఒత్తిడికి అతిగా స్పందించకుండా నవ్వు అడ్డుపడుతుంది, ఆహ్లాదకరమైన భావన కలిగిస్తుంది. అందుకనేమో మనిషి కావాలనే హాస్యాన్ని పండించుకోవటం నేర్చుకున్నాడు. మరి అసంకల్పితం, సంకల్పితం అనేటువంటి విషయాలకు వస్తే, ఎవరైనా జోక్ వేసినప్పుడు, హాస్యభరిత సన్నివేశాలు చూస్తున్నప్పుడు అప్పటికప్పుడు హఠాత్తుగా అసంకల్పితంగా నవ్వుతుంటాం కదా. ఇలాంటి భావోద్వేగంతో కూడిన నవ్వు స్వచ్ఛమైన నిజమైన ఆనందానికి సంకేతం. ఇది పిల్లల్లో లేదా చకిలిగిలి పెట్టినప్పుడు చూస్తూ ఉంటాం. దీన్నే డూషెన్ నవ్వు అని పిలుచుకుంటారు. దీనికి భిన్నమైంది నాన్ డూషెన్ నవ్వు. ఇది తెచ్చిపెట్టుకునే నవ్వు. ఇందులో తక్షణ భావోద్వేగం తక్కువ. సామాజిక వ్యూహంగా దీన్ని వాడుకుంటారు. ఉదాహరణకు మాట్లాడేటప్పుడు విరామం కోసం నవ్వడం, మాటలు వినోదాత్మకంగా లేకపోయినా దీన్ని ప్రయోగిస్తుంటారు. ఈ రెండు రకాల నవ్వుల్లో ముఖ కవళికలు, నాడీ సమాచార మార్గాలు వేరువేరుగానూ ఉంటాయి. అసంకల్పిత నవ్వు మస్తిష్క మూలం, లింబిక్ వ్యవస్థ నుంచి, కావాలని నవ్వటం ఫ్రాంటల్ లోబ్ నుంచి పుట్టుకొస్తాయి. హఠాత్తుగా వచ్చే నవ్వుకు మూలం ఆదిమ మానవుల ఆటలు. ఇలాంటి నవ్వుల్లో వచ్చే శబ్దం జంతువుల అరుపులను తలపిస్తుందంట. ఇది గమనార్హం. కావాలని నవ్వటం తర్వాత కాలంలో నలుగురితో చర్చించటం, ఎగతాళి చేయటంలో అబ్బింది. ఇక వినోదం ఎందుకు కలుగుతుంది అనే అంశాన్ని పరిశీలిస్తే, మానసిక నిపుణులు, హాస్యనటులు ప్రయత్నించినప్పటికీ వినోదాన్ని కలిగించే సార్వత్రిక సూత్రాల్ని కనుక్కోలేకపోయారు. కొన్నిసార్లు ఇతరుల దురవస్థ, బాధలను చూసి నవ్వు పుట్టొచ్చు. ఇది అసమంజసంగా, అసంబద్ధంగా అనిపించవచ్చు, కానీ అవతలి వారి మనసులు నొప్పించని విధంగానే ఉంటుంది. కొన్నిసార్లు కొన్ని శబ్దాలు, పదాలే సహజంగా నవ్వు తెప్పించవచ్చు.
నవ్వు అన్ని వేళలా నిజమైన భావనలతోనే రాకపోవచ్చు. చుట్టుపక్కల వారికి ప్రదర్శించడానికి నవ్వాల్సి రావచ్చు. ఒత్తిడితో కూడిన పరిస్థితులు అవి సద్దుమణగటానికి నవ్వచ్చు. గంభీర వాతావరణాన్ని తేలికపరచటానికి జోకులు వేయవచ్చు. అయితే ఇది అన్నిసార్లు పనిచేస్తుందని చెప్పలేం. అవతలి వ్యక్తులు మనసుతో కలిసి నవ్వినప్పుడే, మనతో కలిసి నవ్వినప్పుడే ఫలిస్తుంది. కొసవిరుపు, అదే దాన్నే పంచిలైన్ అంటాం. అది పని చేయనప్పుడు దాన్ని వేసిన వారికి ఇది బాగా అనుభవమే. నవ్వుకు చీకటి కోణము ఉంది. అనుచితంగా అకారణంగా నవ్వటం విషయం ఆ విషయగ్రహణలో ఏదో తేడా ఉందనడానికి సంకేతం కావచ్చు. ఇతరుల మాదిరిగా హాస్యానికి స్పందించకపోవటం, అనుచిత సందర్భాల్లో నవ్వడం డిమెన్షియా తొలి లక్షణమని ఒక అధ్యయనం పేర్కొంటుంది. అదండి. ఇక అంటువ్యాధే నవ్వటం. అదెట్లా అంటే, ఒంటరిగా ఉన్నప్పటికన్నా ఇతరులతో కలిసినప్పుడు, కలిసి ఉన్నప్పుడు 30 రెట్లు ఎక్కువగా నవ్వు వస్తుంది. దీన్ని అంటువ్యాధి లాంటిదని చెప్పుకోవచ్చు. ఎవరైనా నవ్వుతున్నట్లు వినిపిస్తే నవ్వే అవకాశం ఎక్కువ. మెదడులో ఎండార్ఫిన్లు ప్రసరిస్తున్నప్పుడు హాయి భావన కలుగుతుంది. నవ్వుతున్నప్పుడు లోపలికి ఎక్కువ మొత్తంలో ఆక్సిజన్ను తీసుకుంటాం. దీంతో శరీరంలోని కణాలతో పాటు మెదడుకు మరింత ఎక్కువ ఆక్సిజన్ అందుతుంది. అందువల్ల హాయిగా ఉండడానికి నవ్వును ఒక ఔషధంగా వివర్ణించిన అతిశయోక్తి కాదు. పైగా ఇది ఉచితం కూడా. ఇతరత్రా ప్రయోజనాలను అందించే నవ్వును చులకనగా చూడటం పనికిరానిదని అలా భావించటం కూడా తగదు. నవ్వు పుట్టించే సందర్భాలు ఏవైనా ప్రయోజనాలు మాత్రం ఒకటే. నవ్వుతో కలిగే లాభాలను పొందడానికి హాస్య సినిమాలు, కార్టూన్లు చూడటం, హాస్య కథలు చదవటం ఇటువంటివి చేయొచ్చు. కానీ నవ్వుల మూలంగా ఇతరులతో ఏర్పడే సంబంధాలతో ఎక్కువ ప్రయోజనం చేకూరుతుందని తెలుసుకోవాలి. మరి ఇక నవ్వుతో లాభాలు ఎన్నెన్నో. మరి వ్యక్తిగత సామాజిక బంధాల్లోనే కాదు, ఆరోగ్యపరంగానూ నవ్వు చాలా ప్రయోజనాలు చేకూరుస్తుంది. ఎట్లా అంటే, నవ్వుతో శరీరమంతా వదులు అవుతుంది. మనసారా నవ్విన తర్వాత 45 నిమిషాల వరకు కండరాలు వదులవుతాయి.
నవ్వుతో రోగనిరోధక కణాల సంఖ్య, ఇన్ఫెక్షన్తో పోరాడే యాంటీబాడీల సంఖ్య పెరుగుతుంది. ఫలితంగా జబ్బులను ఎదుర్కొనే శక్తి ఇనుమడిస్తుంది. నవ్వుతో రక్తనాళాల పనితీరు మెరుగవుతుంది. రక్త ప్రసరణ పుంజుకుంటుంది. ఇది గుండెపోటు వంటి జబ్బుల నుంచి కాపాడుతుంది. రోజుకు 10 నుంచి 15 నిమిషాల సేపు నవ్వితే సుమారు 40 క్యాలరీలు ఖర్చవుతున్నట్లు ఒక అధ్యయనం చెబుతుంది. ఇవి ఏడాదిలో దాదాపు 2 కిలోల బరువు తగ్గటంతో సమానమటండి. అంతగా నవ్వని వారితో పోలిస్తే తరచూ నవ్వేవారు ఎక్కువ కాలం జీవిస్తున్నట్లు నార్వేలో నిర్వహించిన అధ్యయనంలో వెల్లడైంది. క్యాన్సర్ బాధితుల్లో దీని ప్రభావం మరింత ఎక్కువగా ఉండటం విశేషమండి. ఇదండి నవ్వు శాస్త్రం అనేటువంటి ఈ అంశాన్ని ఈనాడు విజ్ఞాన శాస్త్ర సమాచార సౌజన్యంతో మీ కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా? నవ్వు శాస్త్రం అండి మరి. ధన్యవాదాలు.